జాలి కారెందుకు ఆ మేడం డీజల్ కొట్టి అంటే తీసుకెళ్ళాను సార్ కార్ ఎందుకురా కల పట్టి సరిపోదా సారీ సార్ బేకార్ పనులు చేసిడు ఉల్టా సారీ సార్ ఇంకెప్పుడు చేయనులే మీరు ఇచ్చే పాత బట్టలు సెట్ అవ్వట్లేదు దయ తెలిస్తే కొత్త ఈ ఇష్టం అయితే వేసుకో లేకుంటే బరబత్తలా తిరుగు ఏంటి సార్ ఇప్పుకు నంగా తిరగమంటున్నారా కొన్ని మీ పాత చెప్పులనే ఇప్పించండి అరే ఓ కాలికి ప్యూమా ఓ కాలికి నైకేషన్ ఇంతకన్నా ఏం కావాలరా రెండు బ్రాండ్లు వేసుకుంటే

నానబెడితే రసం వస్తుంది కొందరు కలుగుతుంది అయ్యో చాలే అయ్యా వారం రోజులైంది బాత్రూమ్లు కడగవా కొంచెం వర్క్ రోడ్ ఎక్కువైంది అయ్యా ఆ సోదంతా నాకు అనవసరం సహాయతో నేను వచ్చేటప్పటికి బాత్రూమ్లు అన్నీ క్లీన్ చేయలేదనుకో నేను కింద కూడా తెరపన చేస్తాను జాలీ బాబు టాబ్లెట్లు తెచ్చినావురా ముందుకు పట్టుకొని చెప్తాను ఇది షుగర్కి ఇదిగో ఇది గ్యాస్ ఇది చాలా సార్ బీపీ టాబ్లెట్ ఏ రాసారు వస్తారు బాయ్ ఎవడురా నువ్వు నన్ను గుర్తుపట్టలేదా ఇప్పుడు ఎవరిని గుర్తుపెట్టే ఏ ఆ పీపీ సాంబ్రాడికి టాబ్లెట్స్ తేవాలి తెలుగులే ముందు నేను ఎవరో తెలిస్తే షాక్ అయిపోతావు ఎవరో చాలిబాబాయి గోపిరెడ్డిని మీ అన్నయ్య బుల్ రెడ్డి గారి అబ్బాయిని నువ్వు నువ్వెందుకు వచ్చావరా ఏం పెట్టుకులు మేటేసినట్టు ఈ దుర్మార్గం వదిలేసి రాత్రి బాయ్ ఆ రోజు ఫుల్ గా తాగేసి పాడుకున్నావు అందుకే వదిలేసి వెళ్ళిపోయాడు అసలు తాగించిందా దరి అయినా ఆడేమో సినిమా కళ్తున్నాడు ఆడరా ఆ రోజు నుంచి రాక్షసులు నాకు నరకం చూపిస్తున్నార్రా అడ్డపోయిన చాకిరి చేతికొని చిరిగిపోయిన బట్టలు మిగిలిపోయిన మెతుకులు వాడి పడేసిన చెప్పులు ఆకరి బ్రష్ కూడా వాళ్ళు వాడేసి ఎందుకు ఇస్తున్నార్రా బాబాయ్ నేను కొత్త ఫ్రెష్ కొంటాను మీ నాన్న కూడా ఇంతేరా చెప్పింది దాంట్లో మ్యాట్ వదిలేసి మెటీరియల్స్ గురించి మాట్లాడేవాడు మెటీరియల్స్ ఇంకా పెడతాం మీరు నువ్వు వచ్చావని తెలిస్తే మేడపెట్టుకుని బయటకు చెట్టేస్తారు షెల్టర్ కూడా ఉండదు గత జమీందారు గారు వారసులు బాబాయ్ బాబాయ్ నే తొక్కలేదు అడవి పందుల్లా తింటారు చిన్న పిల్లల్ని తాపలా పెయిర్రా ఆడవివాడు వచ్చి ప్లాన్ అంతా పాడు చేస్తాడు సార్ నేను వచ్చి అవి రాకుండా ఆపగాలా సార్ మీరు ఇలా బాటిల్స్ మీద బాటిల్స్ ఎత్తేస్తుంటే నాకు చాలా బాధగా ఉంది సార్ యా నీకు వచ్చట్లేదు అలా మాట్లాడతారండి సార్ మిమ్మల్ని నమ్ముకునే మొన్న ఈఎంఐలో ఫ్లాట్ తీసుకున్నాం మీకు ఏమైనా అయితే మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తాం సార్ మీ ఈఎంఐలో బాధ తప్ప నా గురించి బాధలేదరా నీకే రానికే మీకేం బాధలు ఉంటాయి సార్ మీ డబ్బున్న వాళ్ళు బాధలు కొని తెచ్చుకుంటారు మా మిడిల్ క్లాస్కి వచ్చి పడుతుంటాయి ఆహా మళ్ళీ నాకు ఏం బాధలు ఉన్నాయి చెప్తాను నేను చూడండి సార్

ఏం మాట్లాడమే దీక్షితులు అన్నీ తెలుసు కదా నీకు తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా సార్ బా చేయి నేను అనేది గుండెపోటు కాదు మర్డర్ నిజమే నిజమాన అడుగుతున్నాను అబద్ధం కానీ నిజం అని నమ్మిస్తాం ఆపోజిషన్ కుట్రా అని సింపత్తి కొట్టేస్తావు జనాలతో గుర్తిస్తాం నీకు పాలిటిక్స్ తయారు లీవ్ ఇట్ మీ ఔట్ ఆఫ్ ద బాక్స్ థింకింగ్ హై టేక్ అండ్ బాక్ తెలిసి పెట్టారా మీ ఫాల్తో అంటే ఏమో మ్యాటర్ తెలవదు అన్ని తెలిసింది నేనేమో ఎవరికి షేర్ చేసుకోలే నీ క్రైమ్స్ నన్ను ఎవాయిడ్ చేశాడు సార్ కుదరదు నాకు కంపెనీ కావాలి ఏరా బాయిల్ పీనట్ మసాలా లేదా ముందే చెప్పొచ్చు కదమ్మా నోరు ఏంట్రా అడుక్కు తినేదవా అదేంట్రా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయలేదా తెచ్చింది అర కేజీ దీంట్లో అన్ని ఐటమ్స్ ఎక్కడ వస్తాయి మేడం ప్రతిదానికి ఏదో ఒకటి చెప్పు పందిలాగా మేడం ఉన్న ఇల్లు దులిపించుకున్నప్పుడు నెట్ఫ్లిక్స్ పాస్పోర్ట్ ఇస్తా అన్నారు ఇస్తారా నీ బతుక్కి నెట్ఫ్లిక్స్ ఎందుకురా రా ప్లస్ టూ స్టోరీస్ టూ వచ్చిందంట

As a treasurer, I have all details on fingertips. We suffered financial loss of 10 crores. పెట్టారు కదా <inaudible> <rehearsals> <are> <inaudible> అది ఎక్కడ ఉంది అది అమ్మేసే కదా ఈ టవర్స్ అయిపో కోకాపేట ల్యాండ్ అమ్మేసారా పాపా నీకు తెలుసా తెలియదురా అసలు మనకు అంత ల్యాండ్ ఉందని కూడా తెలియదు ఆ ల్యాండ్ మాకు తెలియకుండా ఎలా మేస్తారు ఈ రోజు కోకాపేట లో ఎక్కడ నలభై కోట్లు అంటే మీరే మాకు మూడు కోట్లు ఇవ్వాలి ఏం బాబాయ్ మూడు వందల అరవై కోట్ల కష్ట ల్ గా సైకలాజికల్ గా నరకం చూసే పాపం పెద్ద స్విగ్గి పైన వాడుకున్నట్టు వాడుకున్నారు మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు అలాంటి మాకు ఇవ్వండి లేదా ప్రజెంట్ ప్రైజ్ కట్టండి అంతే పది ఎకరాలు పోరాడి అబ్బాటి <laughs>

జాలి గతాన్ని మర్చిపోడు మీ వల్గర్ బిహేవియర్ మొత్తం నా బుక్ లో కాదు పుర్రలో ఉంది ఈ కమ్యూనిటీకి నాన్నగారు పేరు పెట్టాలి నిన్న టైటిల్ సైజ్ చేయండి చూద్దాం బజార్ ఇదేమన్నా రైతు బజారా మాన్షన్ బుల్ రెడ్డి మాన్షన్ అది ఇంకా గతం కాలే నాన్నగారి అడుగుల కాంస విక్రయం పెట్టాలి జనరల్ గా లెజెండరీ పీపుల్ కదా పెడతారు ఇలాంటి నిష్ఠ దరిద్రులు కోసం మూడవం అరవై కూడా త్యాగం చేశాడంటే అని లెజెండ్ కాదేంట్రా అఫ్ కోర్స్ ఈస్ ద లెజెండ్ పెట్టా బాయ్ మీకు డిమాండ్స్ ఉన్నాయా ఉంది ఏంటి నెట్ఫ్లిక్స్ అమెజాన్ ఆర్ట్స్టారో ఆహా ఓహో ఆల్ పాస్వర్డ్స్ నాకు కావాలి సినిమాలో హీరోలు వాడుతుంటారు అదిరిపోయినాయి అన్ని బిగ్ బ్రాండ్స్ ఎలా ఉన్నాయి బాబాయ్ భలే ఉమ్ మేరా నువ్వు వాడుకున్నాక నాకు ఎవ్వా ఇవి మొత్తం నీకే బాబాయ్ బ్రాండ్ నువ్వు పట్ల ఆ చెప్పులు నీకే నీకే ఆ షూస్ వేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరికరా దరిద్రంలో నన్ను కూరుకుల ఆ దేవుడే పంపించాడు ఫ్రాన్ గా చెప్పాలంటే నేను లవ్ చేసిన అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చాను దానికి కొంచెం హెల్ప్ కావాలి నాకు పరువు ఇచ్చావు నీకు ప్రాణం ఇచ్చేస్తాను ఇంతగా అమ్మాయి రూపురాకలే గుణగా జాలిరెడ్డి ఇంటికి భోజనానికి పిల్లడం ఏంటంటే మెతుకులు తిన మనం తినే ప్లేట్లు అవద్దు లోపల ఉన్న పేపర్ ప్లేట్ తీయండి వాడు వచ్చి టైం అయింది విన్నారంటే మళ్ళీ కొత్త కండిషన్స్ పెడతారు అయినా నేనే వాళ్ళ ప్రేమ ఎక్కువై పిల్లలు సెటిల్మెంట్ అయిపోయింది కదా అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుంటే ఓ పని అయిపోతుంది చూడు బగినపల్లి మామిడి పండు కోసేటప్పుడు లోపల ఉన్న పురుగులు పట్టించుకుంటే తెలియవు వచ్చారు అమ్మా అయ్యగారి గారి పాతబాట్లు చెప్పులుంటే ఇప్పించండి మీ పేరు చెప్పుకుంటాను ఎన్ని సార్లు ఇయ్యాలరా కరువు పోనీ ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న కూరలు అనే ఉండమ్మా మీకు పుణ్యం ఉంటుంది స్మెల్ అదిరిపోతుంది రష్యామ్ వెరైటీలు గట్టిగా చేయించినట్టును ఏం కలుతూ రేజు బాల్ ల్యాక్ ఎప్పుడు చూసుండవు బయట అక్కర్లేదు కూర్చోండి ఆ బాబు వంటలు అలా ఉన్నాయి చాలా నీ ఆవిడతో కర్రీ పాయింట్ పెట్టొచ్చు అంటది కదా నెక్స్ట్ లెవెల్ అనే ఆ లెవెల్లో ఉంటది అంకల్ మీ మీ పిల్లలు మీ గంటికి పాలాకుమరలా కనబడుతుందా ఆల్రెడీ పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉంది అవును పాప పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం మీ సర్కిల్లో ఎవరైనా నెక్స్ట్ లెవెల్ లో ఉంటే చెప్పు చేసేద్దాం మేడం మేడం మీ మేడం బైక్ మేడమ్ ఇతరుని ఇక్కడ ఉన్నాడు గోపి బాబు నీకు ముందే తెలుసా

చెప్తా బాబాయ్ ఒక యూరో పెడితే ట్రాలీ వస్తుంది కదండి ఒక యూరో అంటే నైన్టీ రూపీస్ రా రాతవా మరీ మనిషిని ఇలా వాడుకోకూడదండి అన్యాయం ఏంట్రా ప్రస్టెడ్ అవుతు ఎక్కడ సుల్తాన్ బజార్లో జాకెట్లు కుట్టుకునే నీలాంటి ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చా గాడిదని తెచ్చుకోలేరు కాబట్టి ఈ చాకరీ చేయించడానికి తీసుకొచ్చా మ్యామ్ ప్రొడ్యూసర్ గారు సేఫ్ గా రీచ్ అయ్యారమ్మా ఇప్పుడే హీరోయిన్ ఫోన్ చేసాను సార్ ఏంటంట కాస్ట్యూమ్స్ ఫుట్వేర్ యాక్సెసరీస్ మొత్తం అన్ని టాప్ బ్రాండ్స్ ఒరిజినల్స్ ఏ కావాలంటే